మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించండి, అభివృద్ధి చేసే బాధ్యతను మేము తీసుకుంటామని పిలుపునిచ్చిన కాంగ్రెస్ శ్రేణులు. ఉప్పల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు singireddy harivardhan reddy, నియోజకవర్గ ఇన్ఛార్జ్ మందముల పరమేశ్వర్ రెడ్డి పాల్గొన్నారు. రాబోయే పార్లమెంటు ఎన్నికలలో గెలుపు కోసం సన్నాహక సమావేశాన్ని నిర్వహించారు. ఈ యొక్క సమావేశంలో భాగంగా మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని ఉప్పల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశాన్ని చేపట్టారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ మందముల పరమేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి singireddy harivardhan reddy అధ్యక్షతన సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జ్, రాష్ట్ర వ్యవసాయ చేనేత జౌళి మార్కెటింగ్ శాఖల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. సమావేశానికి భారీగా తరలివచ్చిన నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు.
ముందుగా ముఖ్యమంత్రి గారి కార్యక్రమంలో ఉండటం వల్ల ఆలస్యమైంది, మన్నించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, సోదరుడు, యువకుడు, మీ అభిమాన నాయకుడు, ఉప్పల్ నియోజకవర్గ ఇన్ఛార్జి పరమేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, పార్టీని సమన్వయం చేస్తూ అవకాశాలు వచ్చినా రాకపోయినా పార్టీని భుజాన్ని వేసుకొని గెలిపిస్తానని చెప్పి మీ ముందు మీ మనిషిగా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తూ revanth reddy గారి యొక్క గౌరవాన్ని, మర్యాదని కాపాడాలనేటటువంటి ఆలోచనతో పనిచేస్తున్నటువంటి మిత్రులు, పెద్దలు harivardhan reddy గారు, కార్పొరేటర్స్ స్వరణ్ రాజు గారు, శ్రీదేవి గారు, రజిత గారు, ఆగిరెడ్డి గారు, ప్రియమైన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఇందాక harivardhan reddy గారు చెప్పారు, చెన్నారెడ్డి గారితో సహా ఆయన సహచరులుగా పనిచేసినటువంటి వ్యక్తులు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి వ్యక్తులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, ప్రియమైన కార్యకర్తలు, మిత్రులందరికీ, మహిళా సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. పత్రికా విలేకరులకి ధన్యవాదాలు.
ఈ సమావేశం మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో అన్ని నియోజకవర్గాలు ఏర్పాటు చేసుకుంటున్నాం. రేపు రాబోయే వారం 10 రోజుల్లోనే మనకి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. దానికోసం మీరు సన్నాహంగా ఉండాలి. సన్నాహక సమావేశంగా జిల్లా ప్రెసిడెంట్ గారు, ఇన్ఛార్జ్ గారు ఆధ్వర్యంలో మీ అందరికీ మేము ఒకసారి కార్యోన్ముఖులు చేయాలి. ముఖ్యమంత్రి గారు, పిసిసి అధ్యక్షుల యొక్క ఆదేశానుసారం నాకు ఈ అవకాశం ఇచ్చారు. అందుకని తప్పకుండా మీరు ఏమీ లేనప్పుడే, అధికారం లేనప్పుడే, అష్టదిగ్బంధం ఉన్నప్పుడే మీరు revanth reddy గారిని వీరోచితంగా గెలిపించుకున్నటువంటి నియోజకవర్గం మా మల్కాజ్గిరి. అయినా సరే మనం ఒక శత్రువును కాదంటే ఇంకొక శత్రువు మన ఎదురుకు వస్తుంటాడు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ శత్రువు కాకపోయినా ఈసారి బీజేపీ పార్టీ మనకి శత్రువు కావచ్చు. ఎవరు శత్రువులున్నా revanth reddy గారి యొక్క ఆధ్వర్యంలో ఆయన సాక్షాత్తు మీ పార్లమెంట్ సభ్యుడు అవటం మూలానే, మీరు గెలిపించడం మూలానే సోనియా గాంధీ గారి ఆశీస్సులతో పిసిసి అధ్యక్షుడై మీ అందరి యొక్క ఆశీర్వచనంతో, ఆశీర్వాదంతో రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యే అవకాశం మీరే ఇచ్చారని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. అందుకని ఆయన కనుగొనున మల్కాజ్గిరి నియోజకవర్గ పార్లమెంట్ లో ఉన్నటువంటి ప్రజానీకం యొక్క ఆశీర్వాదమే నన్ను ముఖ్యమంత్రి చేసిందనేటటువంటి కృతజ్ఞత ఆయన మనసులో ఉంది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. కాబట్టి ఆయన కోరిక, ఆయన మనస్సు, ఆయన దీక్ష, ఆయన యొక్క దశ మొత్తం కూడా మల్కాజ్గిరి మీదనే ఉంటుంది. అందుకని రేపు అభ్యర్థి ఎవరు అంటే మీరు మా రేవంత్ అనేటట్టుగా మీరు చూసుకోవాలి. ఇక్కడ ఇంకా వేరే వాడు అవసరం లేదు. ఆయన కీర్తి, ఆయన ప్రతిష్ట, ఆయన స్థానాన్ని పటిష్టంగా ఉండాలి అంటే మళ్ళీ మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని మీ చూపు, మీ మనసు, మీ జయం, మీ పని revanth reddy గారికి వెళ్ళి చూడాలి. ఇంకొక ఆలోచన ఉండద్దు. ఏ పొరపాటు జరిగినా కూడా ముఖ్యమంత్రిగా ఆయన స్థానాన్ని ఆయన నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ బాధ్యత మీ మీద ఉంది. ఆ మాట చెప్పడానికి నన్ను మీ దగ్గరికి పంపించారు. కాబట్టి పట్టుదలతోటి ప్రతిష్టగా ఒక నెల 45 రోజులు కష్టపడి మీ గౌరవాన్ని మీరు నిలుపుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏ డౌట్ లేదు. మనం మెజారిటీ సీట్లు సుమారు 14 నుంచి 15 సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది. మన ప్రయత్నం 17 సీట్ల కోసం చేస్తాం. తప్పకుండా హైదరాబాద్ లో మెజారిటీ స్థానాన్ని గెలవాల్సినటువంటి అవసరం ఉంది. ఇందాక హరివర్ధన్ చెప్పారు, మేము మీటింగ్లో ఉన్నా కానీ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉంటేనే ఈ ప్రపంచానికి మంచి స్పీకర్ అయినటువంటి మోడీ కూడా నోరు తెరిచి revanth reddy గారి స్పీచ్ వినే పరిస్థితి వచ్చింది. అంటే ఒక ప్రతిపక్ష ముఖ్యమంత్రి, ఒక ప్రధానమంత్రి తలెత్తుకొని గుండె మీద చేసుకుని విశ్వాసంతో నా రాష్ట్రం, నా తెలంగాణ, నా ప్రజల కోసం ఈ పని చేయాలి అని చెప్పి ప్రధానమంత్రి ఆదేశించే స్థాయికి మన ముఖ్యమంత్రి వచ్చాడు అంటే అది మీరు ఇచ్చినటువంటి బలం, మీరు ఇచ్చినటువంటి శక్తి, మీరు ఇచ్చినటువంటి స్ఫూర్తితోటి ఆయన ధైర్యంగా మాట్లాడగలిగాడు. మొన్ననే ఎలివేటెడ్ కారిడార్స్ ఎప్పటి నుంచో దెబ్బలాడుతున్నాం. అది నేను ఆర్అండ్బి మినిస్టర్ ఉన్నప్పుడు ఉన్నటువంటి ప్రపోజల్ మొన్న ముఖ్యమంత్రి గారిని ప్రధానమంత్రిని రిక్వెస్ట్ చేస్తే రెండు ఎలివేటెడ్ కారిడార్లు కూడా 192 ఎకరాల భూమిని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేదానికి ఒప్పుకొని ఈరోజు బ్రహ్మాండంగా రాజీవ్ రోడ్డు కానీ అదేవిధంగా ముంబై రోడ్డుకి మనం ఎలివేటెడ్ కారిడార్స్ చేసుకునే అవకాశం వచ్చింది. త్రిపురాలు కూడా నేను ఆర్అండ్బి మంత్రిగా ప్రతిపాదిస్తే ఒక పక్క ఇచ్చారు, ఒక పక్క గత ప్రభుత్వం పెండింగ్ పెట్టించింది. అయితే మన ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రిని కలిసి, గడ్కరీ గారిని కలిసి నాకు ఆ పక్క కూడా రోడ్డు కావాలి, హైదరాబాదు విశ్వనగరంగా కీర్తిగా రావాలి అంటే త్రిపురాలు వస్తేనే భవిష్యత్తులో హైదరాబాద్కి ఇంకా ప్రపంచవ్యాప్తంగా కీర్తి వస్తుంది, నాకు ఈ రోడ్డు కావాలి అంటే 3 నెలలు తిరగకముందే త్రిపురాలు తీసుకొచ్చినటువంటి ఘనత revanth reddy గారిని అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అంతేకాకుండా మొన్న చేనేతకి సంబంధించినటువంటి నా శాఖే మొన్న రాష్ట్రపతి గారు వచ్చినప్పుడు ఆ రాష్ట్ర కేంద్ర మంత్రికి సెక్రటరీకి చెప్పారు, ఇక్కడ చేనేత కార్మికుల యొక్క పిల్లలు కానీ ట్రైనింగ్ లేక ఆ యొక్క ఇన్స్టిట్యూషన్ కావాలని చెప్పి గుజరాత్ లో ఉంది, ఇంకెక్కడ ఉంది, మా తెలంగాణ కావాలంటే నిన్ననే IHT Indian Institution of Handloom Technology university కూడా మనకి శాంక్షన్ చేశారు.
అన్న చూస్తాడు, అవుతుంది పని.
ప్రధానమంత్రి గారిని అడిగినటువంటి అన్ని సమస్యలు, పీయూష్ గోయల్ గారిని అడిగినటువంటి సమస్యలు, గడ్కరీ గారి అడిగినటువంటి సమస్యలన్నింటినీ కూడా ముఖ్యమంత్రి గారు 3 నెలల్లోనే మనకి పట్టుకొచ్చి ఇచ్చారు. ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. మూసీ సుందరీకరణ కోసం ఆయన విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. హైదరాబాద్ ఒక సుందర నగరంగా ప్రపంచ పటంలో చూపించడమే కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రభుత్వం యొక్క లక్ష్యం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా సఫలీకృతం చేస్తే కాంగ్రెస్ పార్టీ చిరస్థాయిగా భవిష్యత్తులో ఎవరు తాకేదానికి ధైర్యం లేకుండా ఆ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గుండె మీద చేసుకొని తలెత్తుకొని ఇది నా ప్రభుత్వం, నా పార్టీ చేసినటువంటి ఘనత అని చెప్పుకునేటటువంటి ప్రతిష్టని revanth reddy గారు తీసుకొచ్చే ఆయన కష్టాన్ని మనం గుర్తించాలి. అదేవిధంగా మన సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి గ్యారంటీలన్నింటినీ కూడా కష్టాల్లో ఉన్నాం. మీరు చూశారు, ఎన్ని అప్పులు ఉన్నాయో చూశారు, ఏ శాఖలు విధ్వంసం చేశారో చూశారు, వ్యవస్థలన్నీ చిన్నాభిన్నమైంది మీరు చూశారు. అన్నింటినీ కూడా సర్దించుకుంటూనే మొట్టమొదటిసారి ఈ రాష్ట్ర చరిత్రలో 1వ తారీఖు ఉద్యోగులకు జీతాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం revanth reddy గారి ప్రభుత్వం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇప్పుడే 6,645 మంది వివిధ శాఖల్లో ఉద్యోగులకి నియామక పత్రాలు ఇచ్చి మీ దగ్గరకు వచ్చారు. ముఖ్యమంత్రి గారు అయినటువంటి 3 నెలల్లోనే 30,000 మందికి ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత revanth reddy గారి ప్రభుత్వానికి దక్కింది. ఈ రకంగా నిధులు, నియామకాలు, నీళ్లు అనేటటువంటి ట్యాగ్ లైన్తో వచ్చినటువంటి తెలంగాణకి గత 10 సంవత్సరాలు మనం నష్టపోయాము. మన యువకులకు ఉద్యోగాలు రాలేదు. గోదావరి నీళ్లు మీరు రోజు చూస్తున్నారు, మేడిగడ్డ కుంగిపోయి గోదావరిలోకి పోతున్నాయి. కృష్ణానది నీళ్లు ఒక పెట్టుకుని ఆంధ్ర ప్రాంతానికి వెళ్తున్నాయి. కృష్ణానది నీళ్లు రాలేదు, 25,000 కోట్లు అక్కడ ఖర్చు పెట్టారు. గోదావరి నీళ్లు రాలేదు, 1,00,000 కోట్లు ఇక్కడ ఖర్చు పెట్టారు. అన్ని సంస్థల్ని, వ్యవస్థల్ని విధ్వంసం చేసి గతంలో కంటే ఎక్కువ నష్టం చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు మన ఎన్నికల్లో బుద్ధి చెప్పారు. మళ్ళీ ఆ ఏ కుట్రలైనా, కుయ్యులు పడినా, ఎన్ని రకాల నాటకాలు వేసినా బీఆర్ఎస్ పార్టీకి అన్న చెప్పినట్టు ఈ రాష్ట్రంలో భవిష్యత్తు లేదు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అయితే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ మన మీద కన్నేసి ఉంటుంది. అయినా సరే తెలంగాణ ప్రజలు విశ్వసనీయతకి, నమ్మకానికి, కష్టానికి ఎప్పుడు కూడా వెనకడుగేసేటటువంటి పరిస్థితి రాదు. అందుకని కష్టపడేటటువంటి ముఖ్యమంత్రి ఉన్నాడు. ఈ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ ఆశీర్వచనంతో తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నటువంటి తెలంగాణ ప్రజలు ఆ విశ్వాసానికి తగ్గట్టుగానే రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి మాటకి ఈ రోజు తెలంగాణ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీకి ధ్వంసం చేశాం. అందుకనే సోనియా గాంధీ గారికి ఇష్టమైనటువంటి తెలంగాణ ఆ మనసులో పెట్టుకుని తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ యువకుల కోసం, త్యాగాలు చేసినటువంటి ప్రజల కోసం తెలంగాణ ఇచ్చారని ఈరోజు తెలంగాణ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీకి అప్పచెప్పారు. ఆ విశ్వాసంతో, ఆ నమ్మకంతో ప్రజలు ఇచ్చినటువంటి మాటలకు తగ్గట్టుగా గ్యారంటీలన్నింటినీ కూడా కష్టమైన పూర్తి చేసుకుంటున్నాం. ఉచిత బస్ సర్వీస్ ఇచ్చాం. ఇందాక శ్రీదేవి గారు చెప్పినటువంటి అన్ని పథకాలు ఏదైతే ఉన్నాయో తప్పకుండా ఆరోగ్యశ్రీ 10 లక్షలు చేస్తాం. అదేవిధంగా నిన్న మొన్న ఉచిత విద్యుత్ 200 యూనిట్లు ఇచ్చాం. అదేవిధంగా గ్యాస్ బండ్ 500కే మహిళలకు అప్పచెప్పాలని చెప్పి చెప్పాం. ఈ రకంగా ఒక్కొక్కటి పూర్తి చేసుకుంటూనే, అప్పులు తీర్చుకుంటూనే, పెండింగ్ బిల్స్ భుజం మీద ఉన్నా కట్టి కట్టినా వాటిని తీర్చుకుంటూ, ఉద్యోగస్తుల యొక్క జీతాలు ఇచ్చుకుంటూ భవిష్యత్తులో తెలంగాణని ఒక మంచి రాష్ట్రంగా, అభివృద్ధి చెందిన రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం revanth reddy గారి కృషికి మనం ఇచ్చేటటువంటి ఒకే ఒక సహాయం రేపు మెజారిటీ పార్లమెంట్ సీటు గెలవడం ఒకటే దానికి మార్గం అని చెప్పి మీకు ఈ సందర్భంగా ఉంది. భారతదేశంలో ఉన్న రాజకీయ పార్టీలో మనకేమి కన్నెత్తి చూసేటటువంటి అవకాశం ఇవ్వకూడదు. నిన్న మొన్న హిమాచల్ ప్రదేశ్ లో ప్రయత్నం చేస్తున్నారు, అంతకుముందు మహారాష్ట్రలో కుట్రలు అన్నారు. అందుకని బీజేపీ పార్టీ కూడా మనం నమ్మే పరిస్థితి ఉండదు. మనం జాగ్రత్తగా కన్నేసి మనల్ని మనం కాపాడుకునేటటువంటి బాధ్యత మన మీద ఉంది. దానికి ఒకటే ఒక మార్గం, మెజారిటీ పార్లమెంట్ సీట్లు గెలిస్తే కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి కన్నెత్తి చూసే ధైర్యం మోడీ గారికి కూడా ఉండకూడదు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారు ఇంకా ధైర్యంగా పటిష్టంగా పోటీ చేసి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే, మోడీతో ఢీకొనాలంటే, ఉన్న రాజకీయ జాతీయ రాజకీయ పార్టీతో తలపడాలి అంటే దానికి మెజారిటీ పార్లమెంట్ సీట్లు గెలవటం ఒకటి, ముఖ్యంగా మల్కాజ్గిరి గెలవటం ప్రధానం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి ఈ రోజు నుంచే మీరు బూత్ కమిటీ వేసుకుంటారా, లేదా డివిజన్ కమిటీ మళ్ళీ రివైజ్ చేసుకుంటారా, మీ సీనియర్ కార్యకర్తలు మీ రాజకీయాలు చెప్పాల్సిన అవసరం లేదు. ఉప్పల్లో కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఇది ఎప్పుడూ పెద్ద కోటగా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటూ వస్తున్నారు. కాబట్టి సీనియర్ నాయకులు ఉన్నారు, యువకులు ఉన్నారు, మహిళలు ఉన్నారు. మీ అందరి ఆశీర్వాదంతో మల్కాజ్గిరిని గెలిపించుకోవాలి అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇందాక నాయకులు చెప్పిన మాటల్లో నాకు అర్థమైంది, చాలా రోజులుగా మమ్మల్ని టీఆర్ఎస్ పార్టీ వేధించింది, చిత్రహింసలు పెట్టింది, భయపెట్టింది. పరమేశ్వరుడు కూడా ఒక కార్పొరేటర్ ఉంటే అతను కూడా ఉండకూడదని చెప్పి అతని మీద ఒత్తిడి తీసుకొచ్చి నానా ఇబ్బందులు పెట్టారు. రాష్ట్రం మొత్తం అట్లా పెట్టడం వల్లనే ఆయనకి తెలంగాణ ప్రజలు కన్ను కాల్చి వాత పెట్టారు. ఇక ఆయన గురించి మనం పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు. అట్లా చెప్పి మనం వేధించాల్సిన పని లేదు. మనం ప్రజాస్వామ్యబద్ధంగానే ఇవాళ ప్రధానమంత్రి వస్తే ముఖ్యమంత్రిని సాదరంగా ఆహ్వానించి నా రాష్ట్రానికి చెయ్యి అని చెప్పి ఆయన ఆదేశించి వచ్చినట్టుగా మాట్లాడారు. ఆ ధైర్యం అది తెలంగాణ ప్రజలు ఇచ్చినటువంటి ఘనత. కాబట్టి పరమేశ్వర రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఉప్పల్ నియోజకవర్గం ఈసారి భారీ మెజార్టీ రావాలి. తప్పకుండా మీరు అందరూ ఆయన చేదోడు వాదోడుకుంటారు. ఆయన తోటి కష్టపడేటువంటి మీ
పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఉప్పల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశానికి విచ్చేసినటువంటి డైనమిక్ లీడర్, మచ్చలేని మనిషి, నిగర్వి, మరి మంచికి మారుపేరైనటువంటి అన్నను అందరూ అభిమానిస్తారు. 41 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయంలో ఒక నిరాభరణంగా ఉన్నటువంటి మన అన్న మనకు పార్లమెంటుకు రావడం తుమ్మల నాగేశ్వరరావుకి స్వాగతం చెప్తూ, మరి నా తమ్ముడు ఎప్పుడు నన్ను వెన్నంటే ఉండే నా తమ్ముడు పరమేష్ రెడ్డి, అదేవిధంగా మా మరుదులు అంట నేను మా రజిత, అదేవిధంగా శ్రీదేవి, స్వర్ణరాజ్, వేదిక మీద ఉన్నటువంటి చాలామంది పెద్దలు, ఎందుకంటే చెన్నారెడ్డి గారితో పనిచేసినటువంటి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి ఇలా పెద్దలు చాలామంది ఉన్నారు. ఎంతోమంది ముఖ్యమంత్రులను చూసారు, ఎంతోమంది పిసిసి అధ్యక్షులను చేశారు, చాలా సీనియర్ నాయకులతో పనిచేశారు. అందరు కూడా వేదిక మీద ఉన్నటువంటి అందరికీ, అదేవిధంగా SC cell, ST cell, minority cell, మహిళా విభాగం, ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, అదేవిధంగా ఐఎన్టీయూసీ, అన్ని విభాగాలు సేవాదళతో సహా అందరికీ, ముఖ్యంగా ఇక్కడికి వచ్చేసినటువంటి నా అన్నదమ్ములకు, నా అక్క చెల్లెళ్ళకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ప్రతి పార్లమెంట్లో ప్రతి నియోజకవర్గంలో ఈ ప్రోగ్రాం జరుగుతూ ఉంది. మరి మన ఉప్పల్ నియోజకవర్గం, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరితో వేదిక మీద ఉన్న అందరితో కూడా నాకు మంచి సంబంధాలు ఉంటాయి. ఎందుకంటే నేను ఆడ ఉమ్మడి నియోజకవర్గం ఉన్నప్పుడు 99లో నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఈ ఉప్పల్ ఇప్పుడు అయినటువంటి నియోజకవర్గం కూడా మేడ్చల్ నియోజకవర్గం కిందనే ఉండేది. మళ్ళీ నేను 2009లో కార్పొరేటర్గా ఇదే ప్రాంతం నుంచి హబ్సిగూడ నుంచి పోటీ చేస్తే నేను అతి సమయంలో తక్కువ సమయంలో వచ్చిన అందరూ కూడా ఆదరించి నన్ను ఆశీర్వదించారు. నిజంగా కూడా ఎల్లవేళలా ఉప్పల్ నియోజకవర్గానికి కానీ అదేవిధంగా హబ్సిగూడలో ఉన్నటువంటి అందరి గ్రామాంతపురం అందరూ కూడా నేను ఎల్లవేళలా రుణపడి ఉంటాను. మరి నేను ముందు నుంచి కూడా పరమేశ్వర రెడ్డి గారు అన్నున్నప్పుడు కూడా ఎప్పుడు కూడా నా వెంటే ఉంటుండే. మరి తమ్ముని కూడా నేను జిహెచ్ఎంసీలో ఇద్దరం కార్పొరేటర్లు ఉన్నప్పుడు కూడా సూచనలు సలహాలు ఇస్తూ, మరి ఇక్కడ ఉన్నటువంటి ధన్పాల్ రెడ్డి కూడా మేము చాలా కలిసి పనిచేసినాం జిహెచ్ఎంసీలో. మీకు అప్పుడు కార్పొరేటర్గా ఉన్నటువంటి పరమేశ్వర్ రెడ్డి స్టాండింగ్ కమిటీలో ఉన్నప్పుడు మీకు ఎంత పెద్ద డెవలప్మెంట్ తెచ్చిందో మీ అందరూ తెలుసు. కొన్ని కోట్ల రూపాయలు తీసుకొచ్చి డెవలప్మెంట్ చేసిండు. ఇది వాస్తవమా కదా ఒకసారి ఆలోచన చేయండి.
మరి దురదృష్టవశాత్తు ఒక చిన్న ఏజ్లోనే మన ప్రియతమ ముఖ్యమంత్రి ఆయన సొంత తమ్మునిగా భావిస్తాడు మా తమ్ముని. మరి ఎంతో నమ్మకంతో ప్రేమతో అందరూ కూడా గెలుస్తారని టికెట్ ఇస్తారు. కానీ ప్రవీణ్కు రెండు జరిగినాయి. ఒకటేమో ప్రేమ కలిగింది, అందులో ప్రేమతో కూడా టికెట్ ఇచ్చింది revanth reddy గారు. మరి దురదృష్టవశాత్తు ఓడిపోయారు. ఎందుకంటే సిటీలో మనం చూసినాం, అన్ని నియోజకవర్గాలు అదేవిధంగా జరిగింది. కానీ ఒకటి మాత్రం ఇప్పుడు గుర్తుపెట్టుకోవాలి మనం, మన ప్రభుత్వం వచ్చింది. మనందరి అదృష్టం ఏంటంటే ముఖ్యమంత్రిగా అయినటువంటి మన రేవంత్ అన్న మన పార్లమెంటు గెలిపించినాం కాబట్టి ఆయన ముఖ్యమంత్రి అయ్యింది, మనం గుర్తుపెట్టుకోవాలి. ఆయన ముఖ్యమంత్రి అయిన మొదటి రోజు సోనియా గాంధీ గారు కూడా మాట్లాడినప్పుడు కూడా నేను ఏళ్ళ వేళలా మేడ్చల్ మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గానికి నేను ఎప్పుడు కూడా దాసోహం అని చెప్పిండు ఆయన. అంటే మన యొక్క ప్రజల మీద ఆయనకు ఆ రకమైనటువంటి నమ్మకం, ప్రేమ ఉంది. మరి ఇప్పుడు మన గవర్నమెంట్ తెచ్చుకున్నాం, మనం 6 స్కీములు ఇచ్చినాం, గ్యారంటీలు ఇచ్చినాం. మరి గ్యారంటీలు బ్రహ్మాండంగా పోతున్నాయి. ఇక మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు భయపడాల్సిన అవసరం లేదంటే బీఆర్ఎస్ అనే పార్టీ కొట్టుకోపోయింది. రేపు పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఆ పార్టీ అనేది అవుతుంది, గుర్తుపెట్టుకోండి. నేనేం చెప్తున్నాను, బీఆర్ఎస్ అనేది కనిపించదు మనకిగా. ఆ పార్టీ దుఃఖం బంద్ అయిపోయింది. ఎవరున్నారు, కేసీఆర్ గారు, ఆయన కొడుకు, ఆయన బిడ్డ ముగ్గురు తప్ప ఆ పార్టీలో ఎవరుండే పరిస్థితిలో లేదు ఈ రోజు. మరి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, మనం స్టేట్లో గెలిచాం. ఇవాళ revanth reddy గారు ఆదిలాబాద్లో మాట్లాడుతుంటే నేను లైవ్ చూసినా. నిజంగా నేను చాలా రేవంత్ అన్నకు అంత దగ్గర ఉన్నటువంటి వ్యక్తిని, ఆయన మాట్లాడిన మాటలకి ప్రధానమంత్రి కూడా పొంగిపోయాడు. ఆయన ప్రధానమంత్రి ఈరోజు revanth reddy గారికి అభిమాని ఏంటంటే ఒకసారి ఆలోచన చేసుకుని ఎంత మంచి అడ్మినిస్ట్రేషన్ నడిపిస్తున్నారు revanth reddy గారు. మరి అధికారం వచ్చింది, చాలా మంది పార్టీలు వెళ్తున్నారు, ఇంకా చాలా మంది పార్టీలకు వచ్చేది. పార్లమెంట్ ఎన్నికల్లోగా బీఆర్ఎస్ పార్టీ మొత్తం ఖాళీ అవుతుంది. ఇవాళ పార్లమెంట్ గవర్నమెంట్ బీఆర్ఎస్ నుంచి అందరూ తప్పించుకొని వెళ్ళిపోతున్నారు, పోటీ చేయడానికి ముందుకు వస్తలేడు. కానీ తప్పకుండా ఇక్కడ పార్లమెంట్ నుంచి మనం గెలిపించుకుంటాం, ఆ దమ్ము మనకుంది. ఎందుకంటే ఈరోజు పోటీ జరిగేది బీఆర్ఎస్ లో కాదు, బీజేపీకి మనకే ఉన్నది. బీజేపీకి ఏమో కార్యం లేదు, కార్యకర్తలు లేరు. కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉంది, దానికి నిదర్శనం మన ఉప్పల్ నియోజకవర్గమే. కాబట్టి నేను కూడా ఒక పార్లమెంట్ కోసం నేను ఆశిస్తున్నాను. మన ఎమ్మెల్యే టికెట్ రాలే, నేను 99లో పోటీ చేసినప్పుడు ఈ నియోజకవర్గం ఈరోజు 4 నియోజకవర్గాలు అయింది. నేను కూడా పార్లమెంట్కి అడుగుతున్నా, నాకు వచ్చినా రాకున్నా, టికెట్ ఇచ్చినా ఇవ్వకున్నా పార్లమెంట్ లో భుజాలను మోసి అందరినీ కలుపుకొని పోయి పార్లమెంట్ అభ్యర్థులు గెలిపించుకోవడానికి నేను తప్పకుండా ముందుంటా. కానీ నాకు టికెట్ ఇస్తే మీ అందరూ కూడా తప్పకుండా గల్లీ గల్లీలో ఎక్కడైతే గెలిపించారో అట్లా గెలిపారని మీ అందరూ కూడా కోరుకుంటూ, మరి తప్పకుండా మనము అధికారంలోకి వచ్చినాం, పార్లమెంట్ గెలుచుకుంటే మన యొక్క వాయిస్ ఢిల్లీలో వినిపించడానికి మనందరికీ అవకాశం ఉంటుందని మీ అందరినీ కోరుకుంటూ, మరి ఇప్పుడు మీరందరూ ఇంత ప్రేమగా వచ్చి ఆదరించి అతి తక్కువ సమయంలో వచ్చినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
అంటే మన కాంగ్రెస్ పార్టీ ఉప్పల్ నియోజకవర్గంలో చాలా బలంగా ఉంది. అయినప్పటికీ కూడా మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో చాలా మంది సీనియర్ నాయకులు, ఎందుకంటే మన పార్టీ నుంచి పదవులు పొంది పార్టీని మోసం చేసి పోయి ఈరోజు మనకు అదేవిధంగా అధికారులు, పోలీసు వాళ్ళు కార్యకర్తలాగా పనిచేసి మన కార్యకర్తలని ఏ విధంగా వేధించారో మీ అందరికీ తెలుసు. ఉంటే బీజేపీ పార్టీలో ఉండాలి, లేకపోతే కార్యకర్తలు టీఆర్ఎస్ పార్టీలాగా ఉండాలని కార్యకర్తలని వేధించి ఇబ్బందులకు పెట్టి వాళ్ళు ఏ విధంగా మనల్ని ఇబ్బంది పెట్టినో మీ అందరికీ తెలుసు. కానీ ఉప్పల్ నియోజకవర్గం మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ కంచుకోట. ముఖ్యంగా మనకు ఈ మధ్య మన revanth reddy గారు ముఖ్యమంత్రి అయినాక మన అన్న ముఖ్యంగా మన నియోజకవర్గం మీద తనకున్న అభిమానంతో మన నియోజకవర్గాన్ని అత్యధిక నిధులు కూడా కేటాయించడం జరిగింది. ఇట్లా చూసుకుంటే ప్రతి ఒక్క కార్యకర్తని రోజు ఉప్పల్ నియోజకవర్గంలో మన ముఖ్యమంత్రి revanth reddy గారు పేరు పేరు పెట్టి పిలిచాక సన్నిహితంగా ఉంది. అందుకనే ఈరోజు మరొకసారి పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. ఆ బాధ్యత మన మంత్రి గారి పైన ఉంది, ఉప్పల్ పార్లమెంట్ ఇన్ఛార్జ్గా. ఎందుకంటే మనం ఏ విధంగా అయితే రేవంత్ అన్నను గెలిపించామో అదే విధంగా అభ్యర్థి ఎవరైనా సరే మన పార్టీ నిర్ణయించిన అభ్యర్థిని ఏ విధంగా అయితే మనం రేవంత్ అన్నను గెలిపించామో అదే విధంగా మనం అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిన బాధ్యత ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త పైన ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అన్న, చాలా మంది సీనియర్ నాయకులు పార్టీ పెట్టి పోయినారు, కానీ మేము ఉప్పల్ నియోజకవర్గంలో ఏ కార్యక్రమం ఇచ్చినా, అంటే రేవంత్ అన్న పిసిసి అధ్యక్షుడు అయినాక ఏ కార్యక్రమం ఇచ్చినా రాష్ట్ర వ్యాప్తంగా మన ఉప్పల్ నియోజకవర్గం నుంచి మేము అత్యధికంగా ఇక్కడ నుంచి కార్యకర్తలు వెళ్ళి ప్రతి కార్యక్రమం కూడా మేము విజయవంతం చేసామన్న. అదేవిధంగా మెంబర్షిప్ లో కూడా 40,000 మెంబర్షిప్ చేసామన్న. ఏ కార్యక్రమం అయినా కానీ మా కార్యకర్తలు అందరూ కూడా ఇప్పటి వరకు వాళ్ళు ఎన్ని కేసులైనా సరే, ఏ ఇబ్బందులైనా సరే, ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందులు అయినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీని వాళ్ళు పట్టుకుని ఉన్నారన్న. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు కూడా కార్యకర్తలకు సరైన పదవులు దక్కలేదు. దయచేసి, ఎందుకంటే మీరు పెద్దలు కాబట్టి, కార్యకర్తల బాధ్యత మీకు తెలుసు కాబట్టి, ఈరోజు ప్రభుత్వం, మనం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఇక్కడ చాలా మంది కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీని చాలా రోజుల నుంచి వాళ్ళు భుజాలపై మోస్తారు కాబట్టి వాళ్ళకు నామినేట్ పదవులలో వాళ్ళకు సముచిత స్థానం కల్పించాలని మా ఉప్పల్ కాంగ్రెస్ కార్యకర్తల తరఫున మీకు కోరుతున్నాను. అదేవిధంగా ఇప్పుడు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.